ఇక్కడికి నడిపించి మీ అందరికీ ఒక శుభవార్త అందించడానికి నడిపించినాడు దేవుని బిడ్డలారా. ఆయన ఎంతగానో ఈ గ్రామాన్ని ప్రేమించి ఈ దినాన ఈ భయంకరమైన శుభవార్త ఈ అంత్య దినములలో దేవుని బిడ్డలారా, ఈ కరపత్రాల ద్వారా, ఈ మైకు యంత్రాంగం ద్వారా మీకు వినిపించడానికి నడిపించి ఉన్న దేవునికి మహిమ ఘనత చెల్లిస్తున్నాను దేవుని బిడ్డలారా. ముఖ్యంగా ఈ ఉపదేశము దేనికనగా దేవుని బిడ్డలారా, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను. ఆయన ఈ లోకాన్ని ప్రేమించనీకి కారణం ఏంటయ్యా అంటే దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకాన్ని సృష్టించాడు. ఈ లోకము శూన్యముగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, భూమిని ఆకాశమును సమస్త ప్రాణులు కలుగజేసిన దేవుడు దేవుని బిడ్డలారా, మానవుని కూడా తయారు చేయాలని అనుకొని దేవుని బిడ్డలారా, మానవుని అయితే మాటతో కలుగు చేయకుండా దేవుని బిడ్డలారా, మానవుని మాత్రము తన యొక్క చేతుల ద్వారా దేవుని బిడ్డలారా, మట్టి ద్వారా మానవుని తయారు చేసిన దేవుడు దేవుని బిడ్డలారా, ఆ మానవునికి ఊపిరి లేదు గనక ఆ ఊపిరి, ఆయనలో ఉన్న ఊపిరి దేవుని బిడ్డలారా మానవునికి ఊదగా మనము జీవిస్తున్నాము దేవుని బిడ్డలారా. అయితే గొప్ప దేవుడు దేవుని బిడ్డలారా, మనల్ని సృష్టించిన దేవుడు మనమందరము తెలియక తల్లి గర్భంలో నుంచే పాపములో పడిపోతున్న మనల్ని దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద అనేకమైన పాపాలకి అనేకమైన రోగ జీవితంలో జీవిస్తున్న మన కోసం పరిశుద్ధాత్ముడు దేవుని బిడ్డలారా ఎంతగానో మనల్ని ప్రేమించిన ఆయన మనము చనిపోయిన తర్వాత దేవుని బిడ్డలారా ఆయన రాజ్యంలో ఉండాలని గొప్ప దేవుడు ఎంతగానో ఎంతగానో దేవుని బిడ్డలారా మనందరినీ ప్రేమించి ఆ పరలోకం నుండి దేవుని బిడ్డలారా ఆ మహిమ కలిగిన ఆ యొక్క సింహాసనాన్ని వదులుకొని ఈ భూమి మీదకి వచ్చి 30 సంవత్సరాలు తండ్రికి తల్లికి సహాయంగా జీవించి 3.5 సంవత్సరము దేవుని బిడ్డలారా అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించి మనందరి నిమిత్తము దేవుని బిడ్డలారా, మనందరి నిమిత్తము ఆయన మన పాపాల నిమిత్తము దేవుని బిడ్డలారా, మన పాపాల నిమిత్తము శిలువ మ్రానుకి వెళ్ళాడు దేవుని బిడ్డలారా. శిలువ మ్రానుకి ఎక్కబడ్డాడు. శిలువ మ్రాను పైన మనందరి కోసం ప్రాణం పెట్టి దేవుని బిడ్డలారా సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున సజీవుడై లేచి దేవుని బిడ్డలారా, ఇదిగో నేను పరలోకానికి వెళుచున్నాను, మీరు కూడా నేనుండు స్థలములు మీరుండులాగున మీకోసం నేను స్థలములు సిద్ధపాటు చేసి
వస్తాను అని చెప్పి దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు త్వరగా రానయ్యున్నాడు కనుక త్వరలా దేవుడు
త్వరగా దేవుని బిడ్డలారా మనమందరము మారు మనసు పొందుకొని
గొప్ప దేవుణ్ణి పొందుకొని దేవుని బిడ్డలారా ఈ దినాన దేవుని దగ్గరికి చేరుకొనుటకు వేరే మైక్ వచ్చిన వైర్లెస్ కానీ వేరే వైర్.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా,
దేవుని బిడ్డలారా,
అయితే దేవాది దేవుడు మన కోసం
ప్రాణం పెట్టి
తిరిగి దేవుని బిడ్డలారా సమాధిని గెలిచి సజీవుడై లేచి తిరిగి త్వరగా రానయ్యున్నాడు గనక దేవుని బిడ్డలారా, ఏ ఒక్కరూ నశించిపోకుండా ఆయన రాజ్యంలో ఉండాలని దేవాది దేవుడు ఎంతగానో మనందరి నిమిత్తము ప్రాణం పెట్టి తిరిగి
మూడవ దినమున ఆయన త్వరగా రానయ్యున్న దేవుణ్ణి కనుగొనాలని
దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, అయితే గొప్ప దేవుడి శాసనము మనమందరం ఆయన రాజ్యంలో ఉండాలని ఆశపడుతున్నాడు గనక దేవుని బిడ్డలారా, ఈ రోజు ఈ వార్త తెలియక ఎందరో ఆయన నామాన్ని ఎరగక మరణాన్ని పొందుకొని నరకానికి వెళ్ళిపోతున్నారు దేవుని బిడ్డలారా. అయితే ఆ నరకానికి ఏ ఒక్కరూ వెళ్లకుండా దేవుని రాజ్యంలో ఉండాలని ఈ సువార్త ప్రకటిస్తున్నాము దేవుని బిడ్డలారా. ఎవరైనా దేవుని బిడ్డలారా గొప్ప దేవుణ్ణి కనుగొన్న యెడల ఆయన రాజ్యం మన కోసం సిద్ధపాటుగా ఉన్నది కనుక అందరూ దేవుని బిడ్డలారా గొప్ప దేవుని కనుగొనవలసిందిగా ప్రభు పేట తెలియపరుస్తూ ఈ గ్రామ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం దేవుని బిడ్డలారా. అందరము కళ్ళు మూసుకుందాం దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు రాజా. ఇదిగో నాయనా, ఈ ముల్లపాడు గ్రామాన్ని తండ్రి మీరెంతగానో ప్రేమించి నాయనా ఈ గ్రామంలో ఈ రీతిగా సువార్త ప్రకటించే కృపను మాకిచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు దేవా. ఇదిగో తండ్రి నాయనా, ఏ బిడ్డలైతే మీ మాటలు విన్నారో రాజా, ఏ బిడ్డలైతే నాయనా ఇదిగో ఈ కరపత్రాలు చదువుకొని నాయనా మీరు నిజంగా ఈ లోక రక్షకుడు మీరేనని, త్వరగా తిరిగి రాబోతున్న దేవుడు మీరేనని తండ్రి గ్రహించి తండ్రి మెలకువగా ఉండి రాజా, అయా మారు మనసు పొందుకొని రాజా మీ రాజ్యం వైపు తిప్పుటకు సహాయం చేయమని, ఈ గ్రామాన్ని దీవించమని, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని, దేవా ఈ గ్రామ ప్రజలు పండిస్తున్న ప్రతి పాడి పంటను దీవించి ఆశీర్వదించమని, ఎవరైతే ఈ గ్రామంలో రోగులై ఉన్నారో తండ్రి వారిని స్వస్థపరచమని, నీ బిడ్డలకు ఏది కొదువుగా ఉన్నదో మీరు సహాయం చేసి మహిమ మీరు పొందుదురని ఈ గ్రామాన్ని మీ చేతులకు సమర్పిస్తున్నామయ్యా. మీ రాకడ సమయంలో ఈ గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ గ్రామంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ సువార్త విని ఉన్నారు తండ్రి, నీ బిడ్డలు కూడా మీ చిత్తమైతే మీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని పరిశుద్ధుడా మీకే స్తుతులయ్యా, స్తోత్రము తండ్రి. నైనా దీనులమైన మాకి కృపనిచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాము దేవా. తిరిగి నాయనా అనేక ప్రాంతాలకు వెలుచుండగా మీ కృప నుంచి నాయనా మీ దూతలను కావలుంచి అగ్ని కంచె వేసి ఈ దీన బిడ్డలమైన మమ్మల్ని నడిపించమని ఈ గ్రామాన్ని ప్రజలందరినీ మీ చేతులకు సమర్పిస్తూ ఈ వాహనాన్ని నీ బిడ్డలము అయా మేమందరం కూడా మీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనిచున్నాము పరమ తండ్రి. ఆమేన్.